ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున శుభములు కలుగునుగాక. ఈ దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఇప్పుడే మహబూబ్ నగర్ నుంచి రాజమండ్రి ట్రైన్ దిగి ఇంటికి వచ్చి దేవుని యొక్క వాక్యమును అందించుటకు మీ వద్దకు వచ్చాను. ప్రభు నాకు సహాయం చేస్తున్న విధానము ఎంతో గొప్పది. ఆశ్చర్యమైన దేవుడు, అద్భుతమైన దేవుడు. దేవునికి మహిమ కలుగునుగాక. అనేకమైన సాక్ష్యాలు అనుదిన జీవితంలో అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆ సాక్ష్యములు మీతో పంచుకుంటాను. ఇప్పుడు మన వాక్య ధ్యానం కొరకు 14వ వచనం, 2వ అధ్యాయం. అయితే పేతురు ఆ పదునొకరితో కూడా లేచి నిలిచి బిగ్గరగా వారితో ఇట్లనెను, యూదయ మనుషులరా, అనగా యూదయ దేశంలో నుంచి కూడా యెరూషలేమునకు వచ్చారు. ఇశ్రాయేలు దేశంలో ప్రాంతంలో ఒకటైన యూదయ, యెరూషలేములో కాపురమున్న సమస్త జనులారా, యెరూషలేములో కాపురమున్న వారు ఇశ్రాయేలీయులు అయిన ఆ యొక్క యెరూషలేము పట్టణస్థులే కాదు కానీ యెరూషలేములో కాపురం ఉన్నవారు ఆయా దేశం నుంచి వచ్చిన వారు, ఆయా దేశంలో ఉన్న యూదులు భక్తిపరులు. ఎందుకు వచ్చి ఉన్నారు? వారు పెంతెకోస్త పండగ దినమందు ప్రభువును భక్తితో వారి యొక్క ప్రతిష్ఠితమైన ప్రథమ ఫలములను ఆ యొక్క యెరూషలేము మందిరమునకు తీసుకుని వచ్చి అక్కడ ప్రభువును ఆరాధించుటకు, స్తుతించుటకు, ప్రభువుని దర్శించుకునుటకు వచ్చారు. అది ధర్మశాస్త్ర పద్ధతిలో ఒక భాగము. వారు అక్కడ కాపురం ఉంటున్నారు ఆయా వృత్తి రీత్యా. కొంతమంది ఆ దినముకై అక్కడికి వచ్చి ఉన్నారు. సమస్త జనులారా, అందరికీ పిలుపు, ఇది మీకు తెలియగాక, నేను చెప్పే విషయము మీకు తెలియగాక. ఏమాత్రము అది మూతపడి ఉండకూడదు అనే అర్థం. అనగా బహిర్గతము చేస్తూ ఉన్నాడు పేతురు భక్తుడు. చెవి యొగ్గిన మాట ఆలకించుడి. నేను చెప్పే ఈ యొక్క విషయములను చెవి యొగ్గండి, హృదయం విప్పి దేవుని యొక్క సాక్ష్యమును వినండి అని పిలుపునిస్తూ ఉన్నాడు. Peter, standing up with the 11, lifted up his voice and said unto them, You men of Judea, and all ye that dwell at Jerusalem, be this known unto you, and hearken to my words. మీరు ఊహించినట్టు వీరు మాట్లాడుతున్న ఆయా భాషలలో మాట్లాడుతున్నారు కదా. అపోస్తలులు గలిలీయులు, అరామిక్ మాత్రమే వారి భాష, అందులోనే వారు నైపుణ్యులు, మాట్లాడగలరు. అయితే వీరు ఆయా దేశములో మాట్లాడుచూ ఉన్న ఈ యొక్క యూదుల ఆయా దేశపు భాషలు మాట్లాడుతూ జీవించుచూ ఉన్న యూదులు వారితో మాట్లాడుతూ ఉన్నారు. దేవుని యొక్క మహత్కార్యములను వెల్లడి చేస్తూ ఉన్నారు. అది మనం వినుచూ ఉన్నాము. ఇది ఎలా సాధ్యము? వీరు గలిలయరు కారా? వీరు అరామిక్ మాట్లాడేవారు కదా? వీరు అన్యజనులు కదా అని విభ్రాంతి నొందుచూ కొంతమంది వీరు మత్తులు అని హేళన చేస్తూ ఉన్నారు. అక్కడ జరుగుతున్న సంగతి. అప్పుడు యోవేలు ప్రవక్త యొక్క ప్రవచనం ఎత్తి ఉన్నాడు పేతురు. యోవేలు భక్తుడు, అంత్య దినములందు నేను మనుషుల మీద నా ఆత్మను కుమ్మరించెదను, మీ కుమారులు కుమార్తెలు ప్రవచించెదరు, మీ యవ్వనులు దర్శనములు యవ్వనులకు దర్శనములు కలుగును, మీ వృద్ధులు కలలు కందురు అని అక్కడ తెలియచేస్తున్నారు. It shall come to pass into the last days, said the God, I will pour out of my spirit upon all flesh, and your sons and daughters shall prophesy, and your young men shall see visions, and your old men shall dream dreams. Hallelujah. ఆ దినములో ప్రభు దాసులకు దాసురాండ్ర మీద కూడా నా ఆత్మను కుమ్మరించెదను, వారు ప్రవచించెదరు అని ప్రభు సెలవిచ్చి ఉన్నారు. On my servants and on my handmaidens I will pour out in those days of my spirit, and they shall prophesy. ఈ రోజున ఆలోచించాల్సిన ఈ అద్భుతమైన ప్రవచనము, ఆ దినముల్లో ఉంటున్న ఆ యొక్క ప్రజల మీద, అనగా మనుషులందరి మీద, అక్కడ కూడి ఉన్న ప్రజలందరి మీదే కాక ప్రపంచంలో ఉన్న మనుషుల మీద రానున్న కాలములో అంత్యదినములలో నేను మనుషుల మీద నా ఆత్మను కుమ్మరిస్తాను. ఈ దినాల్లో అనేక మంది పరిశుద్ధాత్మ పూర్ణులై దేవుని యొక్క ఆత్మ కార్యములను, దేవుని యొక్క అద్భుత కార్యములను జరిగించుచూ ఉన్నారు. ఇది దేవుని యొక్క శక్తి, మహాకృప, ఆయన యొక్క పనులు అయి ఉన్నాయి. అయితే వీటిని మాక్ చేసేవారు, అనగా వీటిని అనుమానించేవారు, హేళన చేసేవారు కూడా ఉన్నారు. నా ప్రియమైన వాళ్ళారా, అనేకులు స్వస్థత పొందుతూ ఉన్నారు, అనేకులు రక్షించబడుతూ ఉన్నారు, అనేకులు బాప్తిసం పొందుతూ ఉన్నారు. అయితే అనేకులు హింసించబడుతూ ఉన్నారు, హేళన చేయబడుతూ ఉన్నారు, అనేకులు హతమార్చబడుతూ ఉన్నారు హింసకుల ద్వారా. ఇవి జరుగుతూ ఉన్నాయని మనం రూఢిగా నిత్యము చూస్తూ ఉన్నాము. నా ప్రియమైన వాళ్ళారా, ఇవి అంత్యదినాలు. ఈ అంత్యదినాలలో దేవుని యొక్క ఆత్మ కార్యము విస్తరించిన కొలది దేవుని యొక్క బిడ్డలు, దేవుని యొక్క భక్తులు శక్తివంతులై దేవుని యొక్క పని చేయుచున్న కొలది అపవాది యొక్క తంత్రములు, కార్యములు, వాడి విపరీతమైన హింసాకాండ పెచ్చు రేగిపోతూ ఉన్నది. దానికి మనమందరము సాక్షులమే. ఈ రోజున మందిరములు అన్న ఆ పవిత్రమైన భయము లేదు. ఆ యొక్క దేవుని యొక్క దాసులు, సేవకులు అన్న భయము లేదు. ఆ యొక్క భక్తి భావము లేదు. ఇంత పూర్వమైనా కొంచెం ఉండేది, కానీ ఈ దినాల్లో లేదు నా ప్రియులారా. కాబట్టి దేవుని యొక్క సువార్త ప్రచారముకై, దేవుని యొక్క సువార్త ప్రచరించుతూ ఉన్న వారి మీద, దేవుని యొక్క ప్రార్థన చేస్తున్న వారి మీద, సహాయము చేస్తున్న వారి మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. అయితే అన్నిటికీ మనము సహించవలసిన వారంగా ఉన్నాము. మన యొక్క ఓర్పు, మన యొక్క ప్రేమ అత్యధికంగా బయటికి వెళ్ళవలసి ఉన్నది. మనము రియాక్ట్ అవ్వకూడదు. మనము మన యొక్క ఓపికను, క్రీస్తు ప్రభు ఏ విధంగా ఆయన శ్రమలు అనుభవించారు. నిన్నటి దినమందు నేను, నా చిన్న కుమారుడు దేవుని యొక్క సిలువను, ఆయన యొక్క రోమీయుల యొక్క ఆయన మీద వేసిన ఆ యొక్క హింసాకాండను ధ్యానం చేస్తున్నప్పుడు నేను దుఃఖపడిపోతూ ఉన్నాను. నా ప్రియులరా, ఆ ప్రభువుకు 39 ఆ యొక్క కొరడా దెబ్బలు ఝులిపించి ఉన్నారు రోమీయులు. వారి కొరడా చివర కొక్కెములతోనూ ఎండిపోయిన ఎముకలతోనూ చుట్టబడి ఉన్నాయి. ఆ ఝులిపించిన ప్రతి ఆ యొక్క దెబ్బకు కండరములు, స్కిన్ను కండరములు, మరి నరములు, ఎముకలు, ఆ యొక్క ఛాతీ మీద ఉన్న రిబ్స్ అన్నీ కూడా, పక్కటెముకలు అన్నీ కూడా ముక్కలు ముక్కలుగా పెకిలించుకొని వస్తూ ఉన్నది ఆ యొక్క కొరడా జులుపులో ఉన్న ఆ యొక్క చివరి భాగము. నా ప్రియులారా, అలాంటి పరిస్థితుల్లో అక్కడ పెద్ద పెద్ద రంధ్రములైపోయి ఉంటున్నాయి నా ప్రియులారా. అక్కడి నుంచి రక్తము ధారలుగా కారుతూ ఉన్నాయి వీపంతా కూడా. అదేవిధంగా ఈ యొక్క చెస్ట్ అంతా కూడా, ఆ యొక్క గుండె ఛాతీ భాగాలు, ఈ ఉదర భాగము, పొట్ట భాగం అంతా కూడా వారు ఆ యొక్క కొరడా జులిపించి ఆ పొట్ట మీద కొడుతూ ఉన్నప్పుడు, ఆ యొక్క ఛాతీ మీద కొడుతూ ఉన్నప్పుడు ఆ యొక్క ప్రేగులు అన్నీ కూడా ఆ యొక్క చర్మము చీలిపోయి రెక్టస్ మజిల్ కూడా బయటికి వచ్చి ఆ లోపల ఉంటున్న పేగులు అన్నీ కూడా బయటికి ఒలికిపోయినాయి అంట నా ప్రియమైన వాళ్ళ. బయటికి ఒలికిపోయి అంట ఆ యొక్క పేగులు. నా ప్రియమైన వాళ్ళరా, ఎంత వేదన! ఆయన గడ్డమును ఎలా పీకి ఉండగా ఇదంతా కూడా, ఈ మజిలంతా కూడా రక్తము చేత కారిపోతూ ఉంది. ఈ యొక్క చీక్స్ ఇవన్నీ కూడా పీకి వేసి ఉన్నారు నా ప్రియులారా. ఇక్కడ ముళ్ళ మకుటం పెట్టి దాన్ని ఆ ముళ్ళ మకుటం ఇలా తిప్పినప్పుడు ఆ లోపల నుంచి ఈ యొక్క స్కాల్ప్ అనగా ఈ యొక్క స్కల్ మీద ఉన్న ఆ యొక్క స్కిన్ అంతా కూడా చించుకుంటూ తెంచుకుంటూ బయటకు వచ్చినప్పుడు ధారలుగా రక్తము చిందుతూ ఉన్నది. నా ప్రియమైన వాళ్ళారా, యేసుక్రీస్తు ప్రభు 39 కొరడా దెబ్బలు, అటువంటి గాయములు ఆయన తింటూ కూడా ఓర్చుకుంటూ ఉన్నారు. అలాంటి సమయంలో ఆ యొక్క పచ్చని సిలువ మ్రాను, ఆ యొక్క సిలువను చెక్కి ఆ సిలువను, అది ఫినిషింగ్ లేదు, అంతా అది కచ్చ కచ్చగా ఉంది ఆ యొక్క పచ్చి మ్రాను. దాని మీదనే యేసుక్రీస్తు ప్రభును ఈ యొక్క భుజం మీద పెట్టి ఉన్నారు. ఆ భుజము మీద దానిని మోసుకుంటూ యేసుక్రీస్తు ప్రభు కల్వరి సిలువకు ఎక్కుతూ ఉన్నారు.
లాగుతూ ఉన్నారు. ఇదంతా కూడా అప్పటికే గాయపడిపోయిన ఆ యొక్క భుజం మీద, వెనకాల జబ్బ మీద ఆ మాను తగిలిన కొద్దికి రక్తం ఇంకా ఏరులై పారుతుంది. మంట, నొప్పి, వేదన చేత మూలుగుతూ యేసు క్రీస్తు ప్రభు ఆ యొక్క కలువరి గిరిపైకి మోసుకుంటూ లాక్కుంటూ వెళ్తూ ఉన్నారు. నా ప్రియులారా, ఇది నీ కొరకు కదా. ఆలోచన చేద్దామండి. ఆయన యొక్క ముఖము వికారమైంది. ఆయన మానవుడా అన్న గొప్ప ప్రశ్న కూడా వచ్చింది. ఈ పొట్ట నుంచి ఆ చీరిపోయిన ఈ యొక్క చర్మం అంతా కూడా కింద ఉన్న ఆయన యొక్క కప్పవలసిన ఆయన యొక్క సెక్షువల్ ఆర్గన్స్ అన్నీ కూడా ఓపెన్ అయిపోయి అవన్నీ కూడా తెగిపోయి ఉన్నాయి నా ప్రియులారా. ఆ యొక్క దేహము స్త్రీదా పురుషునిదా అన్న తేడా కూడా దూరం నుండి ఎవరు గమనించలేని స్థితిలో వారు ఆ ప్రభువుని గాయపరిచి ఉన్నారట. ఇంత వేదన, ఇంత దుఃఖమా మన ప్రభుకి. అందుకని స్వరూపమైనను సొగసైనను లేదు, ఆయన ముఖం వికారమైనది. ఆ ప్రభువుని గుర్తించుటకు అసాధ్యమైపోయింది నా ప్రియులరా. ఇది నీ కొరకే ఆ ప్రభు ఇంత వేదన అనుభవించి ఉంటున్నారు. ఇది మానవుడు అర్థం చేసుకోవాల్సిన చాలా ప్రాముఖ్యమైన ప్రభు యొక్క సిలువ శిక్ష. ఆయన వేదన నీ కొరకే. ఆయన తన స్వరూపమును మార్చుకున్నాడు. నీ మీద వేయవలసిన ఈ శిక్ష, నిన్ను కొరడాతో జులిపించి కొట్టి నీకు ఆ శిక్ష నీ మీద మోపవలసిన ఆ తరుణంలో ఆయనే ఆ సిలువనెత్తుకున్నాడు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. ఎంత ఎంత వేదన ప్రభు అనుభవిస్తున్నారో మనము ఆలోచన చేయవలసిందిగా దేవుని యొక్క వాక్యము మనతో మాట్లాడుతుంది. ఈ లేఖన భాగాలు గనక మనకు లేకపోతే మనము ఆ ప్రభువుని మనము గుర్తించేవారం కాదు, ఆయన శ్రమను మనము అర్థం చేసుకునేవారు కాదు. ఆలోచన చేద్దాము. ఇంత వేదన, నేను నరుడను కాను, నేను పురుగును, నరుల చేత నిందించబడిన వాడను అని అంటున్నాడు. ఆయన ప్రజల చేత తృణీకరించబడిన వాడను అని ప్రభు సెలవిచ్చుచూ ఉన్నారు. నన్ను చూచి వారందరూ పెదవులు విరుస్తూ ఉన్నారు, తల ఆడించుచు నన్ను అపహసించుచూ ఉన్నారు.
ఎంత భారమైన విషయం అండి. ఈ శ్రమ అనుభవించడమే ఎంతో కష్టమైతే అక్కడ అపహాస్యములనన్నీ కూడా వినుట ఇంకో ఎంతో వేదన. యెహోవా మీద నీ భారం మోపుము, ఆయన నిన్ను విడిపించునేమో అని అపహసిస్తున్నాడు. వాడు ఆయనకి ఇష్టడు కదా, ఆయనను అనగా యేసును తప్పిస్తారేమో అని అంటూ ఉన్నారట. ఈ రోజున అవును, ఇంత భయంకరమైన శ్రమ ప్రభువుకు వచ్చింది. 22వ కీర్తన మనము చూస్తున్నప్పుడు ఈ వేదన, ఆయన వేదన ఆ ప్రభుతో చెప్పుకుంటున్నారు. శ్రమ వచ్చి ఉన్నది, సహాయం వాడెవడు, సహాయం చేయవాడెవడునూ లేడు, నాకు దూరంగా ఉండకు నా తండ్రి అని ప్రార్థిస్తూ ఉన్నాడు. వృషభములు అనేకములు నన్ను చుట్టి ఉన్నవి, బాషాను దేశపు బలమైన వృషభములు నన్ను ఆవరించి ఉన్నాయి. అనగా రోమీయులు భయంకరమైన కర్కశమైన మనస్సు కలిగిన వారు. వారు ఆ యొక్క శిలువ శిక్షను ఆ ప్రభు మీద మోపుతూ ఉన్నప్పుడు వారు ఆ ప్రభు మీద ఆవరించుకొని శిక్షిస్తూ ఉన్నారు. ఈరోజు నా ఆలోచన చేద్దాము, దేవుని యొక్క ప్రేమ ఎంతగా ఆయన ఈ సిలువను భరించుచూ ఉన్నాడో ఆలోచన చేద్దాము. Be not far from me, Father, for trouble is near, for there is none to help me అని ప్రార్థిస్తున్నాడు. Many bulls have compassed me, strong bulls of Bashan have beset me round. వారు ఎలా చేస్తున్నారు? చీల్చుచూ ఉన్నారు. వారు కొరడాలతో చీల్చుచూ ఉన్నారు. సింహము వలె వారు నోళ్ళు తెరిచి ఇష్టానుసారముగా మాట్లాడుతూ అపహసించుచూ ఉన్నారు. They gaped upon me with their mouths as a ravening and a roaring lion. నా యొక్క రక్తము, నా యొక్క బాడీ ఫ్లూయిడ్స్ అన్నీ కూడా కరిగిపోతూ ఉన్నాయి. మైనం వలె నీళ్ళ వలె పారబోయబడి ఉన్నాను. నా ఎముకలన్నీ స్థానం తప్పి ఉన్నవి. నా హృదయము నా అంతరంగమందు మైనం వలె కరిగి ఉన్నది. ప్రభు యొక్క హృదయమంతా కూడా ఆ స్పాంజిలో ఉన్న ఆ యొక్క నీరుని పిండినప్పుడు ఎలాగా వస్తుందో ఆ విధంగా మెత్తగా ఆ ప్రభు యొక్క హృదయం మైనం వలె కరిగిపోయిందంట. నీళ్ళ వలె ఒలకపోయిపోతూ ఇలాగ కారిపోతూ ఉంది. I'm poured out all water and all my bones are out of joint. My heart is like wax, it is melted in the midst of my bowels.
ఆలోచన చేద్దాం. నా బలం ఎండిపోయింది, ఇక ఆరిపోయాను. ఎండలోనూ ఆ యొక్క రాత్రంతా చలిలోను ఎండిపోయి ఉన్నాను. చిల్ల పెంకు వలె ఆయను నా నాలుక నా దవడను అంటుకున్నది. ఏమాత్రం సెలవివ్వలేదు, ఏమాత్రం కూడా వాటరీ ఏమి సెక్రేషన్స్ లేవు. నా దవడను అంటుకొని ఉన్నది. నీవు నన్ను ప్రేతల భూమిలోకి పడవేసి ఉన్నావు. My strength is dried up like a potsherd, and my tongue cleaveth to my jaws, and thou hast brought me into the dust of death. <laughs> కుక్కలు నన్ను చుట్టుకొని ఉన్నాయి, దుర్మార్గులు గుంపు కూడి నన్ను ఆవరించి ఉన్నారు. వారు నా చేతులను నా పాదములను పొడిచి ఉన్నారు. For dogs have compassed me, the assembly of the wicked have enclosed me. They pierce my hands and my feet. నా ఎముకలన్నీ నేను లెక్కింపగలను. చర్మమంతా పీకివేసి ఉన్నారు. నా ఎముకలన్నీ కూడా నేను లెక్కించగలను. నా వస్త్రములు వారు పంచుకొంచు ఉన్నారు. ప్రభు యొక్క నిలువుటంగిని వారు ముక్కలు ముక్కలు చేయక వారు చీట్లు వేసుకొంచు ఉన్నారు. They part my garments among them and cast lots upon my vesture. యెహోవా, దూరముగా ఉండకు నా తండ్రి, నా బలమా, త్వరపడి నాకు సహాయము చేయమని ప్రార్థిస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగుగాక. ఎంత వేదన, ఎంత వేదన ప్రభు అనుభవిస్తూ కూడా ఆయన తన యొక్క ఓపికను, తన యొక్క వేదనను మింగుతూ ఉన్నారు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఇంత గొప్ప దేవుడు ఈ రోజున ఇంత గొప్ప ప్రభు గురించి సువార్త చెప్పుటకై ఇక్కడ పేతురును లేపి ఉన్నాడు. అందరూ అపహసిస్తూ ఉన్నారు. యూదులు నానా మాటలు మాట్లాడుతూ ఉన్నప్పుడు అక్కడ ప్రభు యొక్క శిష్యుడు గొప్ప శక్తితో పరిశుద్ధాత్మ ప్రేరేపణతో లేచి దేవుని యొక్క మహత్కార్యములను వారి మధ్య వివరించుచూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ రోజున పేతురు బిగ్గరగా దేవుని యొక్క సువార్తను యూదుల భాషలలో మాట్లాడుతూ ఉన్నప్పుడు వారు ఆశ్చర్యపడుతూ ఉన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. యోవేలు ప్రవచించిన ప్రవచనము నెరవేరింది. హల్లెలూయా. ప్రభు ప్రత్యక్షము అవబోతూ ఉన్నాడు. ఆ మహాదినము రాకమునుపు సూర్యుడు చంద్రుడు, సూర్యుడు చీకటిగాను చంద్రుడు రక్తముగా మారుదురు.
అని రానున్న కాలములో ప్రభు యొక్క అద్భుతమైన మహత్కార్యమును తెలియచేస్తూ ఉన్నాడు. ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి ఈ దినాల్లో. The sun shall be turned into darkness and the moon into blood before the great and notable day of the Lord come. అప్పుడు అంత్య దినములలో ప్రభువు నామమును బట్టి యాషువే, ఆ యావే యెహోవా నామమును బట్టి ప్రార్థన చేయువారందరూ రక్షణ పొందుదురు అని దేవుడు చెప్పుచూ ఉన్నాడు. And it shall come to pass that whosoever shall call on the name of the Lord shall be saved. Hallelujah. ఆ రోజున ఆయన నామములో ఎవరైతే ప్రార్థిస్తారో వారందరికీ ఆయన రక్షణ అనుగ్రహించబోతూ ఉన్నాడు. రక్షణ పొందుదురు. ఇది నాలో కుప్పలు కుప్పలుగా ప్రభు నామమున పాపములు ఒప్పుకుంటూ ఉన్నారు. ప్రభు నామమున ప్రార్థన చేస్తూ ఉన్నారు. అనేక మంది ప్రభును నమ్ముచూ ఉన్నారు, అంగీకరించుచూ ఉన్నారు, వారు రక్షించబడుతూ ఉన్నారు. ఈ రోజున ప్రభు నామమును నా ప్రార్థన చేస్తే ప్రభు నిన్ను కూడా క్షమిస్తాడు, నిన్ను రక్షిస్తాడు. పాపం నుంచి, శాపం నుంచి, రాబోతున్న ఉగ్రత అనే పాతాళము లేక ఆరని అగ్ని నుండి, ఆ భయంకరమైన తీర్పు నుండి నిన్ను తప్పించి నీకు మహిమగల ఆ పరలోక స్థానాన్ని అనుగ్రహించబోతూ ఉన్నాడు. ప్రార్థిస్తావా? ప్రభు నీ కొరకే శ్రమపడ్డారు, తను సర్వము నీ కొరకు అర్పించుకున్నారు. అట్టి ప్రభు పాదాలు పట్టుకొని ఆ ప్రశస్తమైన రక్తధారలు ప్రభువా నన్ను కడుగుమని అడిగితే ఆయన నిన్ను క్షమించుటకు సిద్ధంగా ఉన్నాడు. అట్టి ప్రభు నిన్ను రక్షణలోకి నడిపించునుగాక. మోకరించి ప్రార్థించుకో, ఎవరి గురించి ఆలోచించుకో, నువ్వెవరు అన్న సంగతి మర్చిపో. నువ్వు మాత్రము సర్వ సృష్టి కర్త చేత సృజించబడినవన్న మాట జ్ఞాపకం చేసుకొని సర్వజనులకు విధించబడిన శిక్ష ఉగ్రత రాబోతుంది, దాని నుంచి నేను తప్పించబడాలన్న గొప్ప తీర్మానంతో ప్రభు పాదాల దగ్గర ప్రార్థన చెయ్యి. ప్రభు నీకు సహాయం చేస్తాడు. అట్టి దేవుని యొక్క కృప నీకు తోడుగా ఉండునుగాక. ప్రార్థిద్దామా? మా పరిశుద్ధుడా, ప్రేమగల యేసు క్రీస్తు ప్రభువా, ఈ ఉదయకాలమందు ప్రభువా నీ పరిశుద్ధమైన సన్నిధిలో నీ ప్రియ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకొని వారి హృదయం తెరిచి నీ పాదములు పట్టుకొని క్షమించమని వేడుకుంటూ ఉండగా వారిని క్షమించి నీ ప్రశస్తమైన రక్తము ద్వారా కడిగి నీ కుమారులుగా కుమార్తెలుగా అంగీకరించమని వేడుకుంటూ ఉన్నాను తండ్రి. ఆమేన్.
హల్లెలూయా. ప్రభు నామమునకి మహిమ కలుగునుగాక. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక.